ఇప్పుడు మనం చూస్తున్న మొక్క పేరు కోనో కార్పస్ మొక్క. ఈ మొక్కని మన ప్రభుత్వం, గత ప్రభుత్వం కానీ కొంతమంది తెలుసో తెలియకో డివైడర్లపై అటుపక్క ఇటుపక్క రోడ్లకు ఇరువైపులా మరియు రెస్టారెంట్ల దగ్గర ఎక్కడ పడితే అక్కడ రోడ్లకు ఇరువైపులా విస్తారంగా పెంచుతున్నారు. ఇది దీనివలన మొక్కలు ఉండే పుప్పొడి ఆస్తమా, అలర్జీ, శ్వాసకోశ వ్యాధులకు వచ్చే అవకాశం ఉంది. అలాగనే ఈ ఆకులు పశువులు కూడా తినవు. చెట్లపై ఈ చెట్లపై పక్షులు కూడా వాలవు. జీవ వైవిధ్యం, భూగర్భ జలాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. భూగర్భంలోని పైప్ లైన్లు, కేబుల్ వ్యవస్థ కూడా ఈ మొక్క నష్టపరుస్తుంది. ఉన్న మొక్కల్ని తక్షణం ఎక్కడున్నా కానీ వీటిని అభివృద్ధి చెందకుండా ఆపేయాలి. ఇది మనకి ఎంత హాని చేస్తుందంటే, చెట్లు, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అన్నట్టు, కానీ ఈ మొక్కల వల్ల మనకి ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ వదిలే మొక్క ఇది. దీన్ని తెలియక ప్రభుత్వం వారు కూడా దీన్ని బాగా డెవలప్ చేశారు. కానీ ఇప్పుడు ఈ మొక్కలు ఎక్కడా కూడా ఇలాంటి మొక్కలు పెంచకూడదని చాలామంది చెబుతున్నారు. హరితహారంలో ఈ మొక్కల్ని బ్యాన్ చేయాలని ప్రజలు కోరుతున్నారు. తెలుసో తెలియక ఇది మనకి వచ్చింది. అదేవిధంగా ఈ మొక్కలు ఎక్కడా కూడా మనం పెంచడానికి సుముఖత చూపకుండా ఈ మొక్కల్ని మనం కూడా తక్షణం ఎక్కడున్నా కానీ తీసేస్తే పర్యావరణానికి, మన మానవాళి మనుగడకి ఎంతో దోహదపడతాయి. ఈ మొక్కల్ని తెలిసి విస్తృతంగా మనం గతంలో స్పీడ్గా పెరిగే మొక్క అని చెప్పేసి అందరూ కూడా ఇళ్ళ ఆవరణంలో, రెస్టారెంట్లలో, రోడ్లకు ఇరువైపులా, హరితహారంలో కూడా పూ వేస్తున్నారు. ఇవన్నీ కూడా నియంత్రించుకొని గతం రాబోయే కాలంలో వీటిని నియంత్రించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.